హలో అండి, welcome to my channel AnushascreationsAR. ఈరోజు వీడియోలో నేను shape belt అనేది ఖర్చులు బయటికి కనిపించకుండా లోడింగ్ మెథడ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్ని తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టాలన్నమాట. ఈ విధంగా పెట్టి ఇక్కడ నేను ఒక పొరని మాత్రమే లైనింగ్ క్లాత్ మీద ఉంచాను, మిగతా అది పార్ట్ వచ్చేసి పెట్టలేదన్నమాట. చూడండి, ఇక్కడ shape belt main cloth వచ్చేసి పై వైపుకు ఉండాలి, ఉండేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్లో ఈ విధంగా క్రాస్గా లైన్ని డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ ఏదైతే ఉందో ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా ఆ లైన్కి దగ్గరగా ఉంచి ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి స్టిచ్ అనేది వేయాలి. అయితే ఇలా వేసేటప్పుడు shape belt main cloth వచ్చేసి పై వైపుకు, బాడీ పార్ట్ మనది ఏదైతే ఉందో ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అది రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షోల్డర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఈ విధంగా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ వరకు ఫోల్డ్ చేసి ఆపేయాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఏదైతే ఉందో ఈ రెండవ పొర అనేది దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి సేమ్ యాజ్ it is అక్కడ ఏ విధంగా అయితే హాఫ్ ఇంచు క్రాస్గా లైన్ రైజ్ చేసుకున్నామో అక్కడ నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి యాజ్ it is stitch అనేది వేసుకుంటూ రావాలి. ఎడ్జ్ వరకు నీట్గా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా వేసిన తర్వాత ఈ కార్నర్ మనం క్రాస్గా లైన్ డ్రా చేసుకున్న పీస్ని కట్ చేసేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర నుంచి, ఆ ఫోల్డ్ చేసుకున్న క్లాత్ని డోరీని ఏ విధంగా అయితే రివర్స్ తీస్తామో అదే విధంగా రివర్స్ తీయాలన్నమాట. ఇలా రివర్స్ తీయడం వల్ల చూడండి ఖర్చు అనేవి బయటికి కనిపించదు. అండ్ అలాగే బొటిక్ స్టైల్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. మనము బ్లౌజ్ని వేసుకున్నప్పుడు ఇచ్చింగ్, ఇరిటేషన్ అనేది రాకుండా ఎక్కువసేపు మనం బ్లౌజ్ని వేసుకొని ఉండొచ్చు. చూడండి, మొత్తం బ్లౌజ్ అనేది స్టిచ్ చేసిన తర్వాత ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా బొటిక్ స్టైల్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మీరు ఇంట్లో మిషన్ కుట్టే వాళ్ళైనా సరే ఈ ఫినిషింగ్తో కుడితే మనీ కూడా ఎక్కువ ఛార్జ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe.